అందరికీ నమస్కారం. మిత్రులారా, జాగింగ్ చేస్తారా మీరు? రెగ్యులర్గా రెగ్యులర్ జాగర్స్ ఉంటారు. జాగింగ్ చేసే లేడీస్ కోసం ఈ వీడియో చేస్తున్నాం, జాగ్రత్తగా వినండి. ఇటీవల మనకి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల్లో మొయినాబాద్, హైదరాబాద్ సంజీవనిలో ఈ ఓపీ అవుతుంటుంది కదా, అక్కడికి ఒక రెండు కేసులు వచ్చాయండి. ఇంట్రెస్టింగ్గా వాళ్ళు లేడీస్, ఇద్దరు లేడీస్ వచ్చారు. కాస్త వాళ్ళు స్పోర్ట్స్ స్పోర్ట్స్ పర్సన్స్, వాళ్ళు రెగ్యులర్గా చేయాలి కాబట్టి చేస్తున్నాం సార్ అని చెప్పి వచ్చారనమాట. వాళ్ళకి బ్రెస్ట్ అంటే చనుమొనలు, నిపుల్స్ ఉంటాయి కదా, నిపుల్స్ దగ్గర రెడ్గా కందిపోయినట్టు కావడం, పూర్తిగా డ్రై అయిపోవడం, క్రాక్స్ రావడం, క్రాక్ వచ్చినట్టు, అలాగే ఏదో సమ్ అలర్జీ లాగా మొత్తం ఇలా స్ప్రెడ్ అయిపోయి విపరీతమైనటువంటి దురద. ఒకరికైతే అప్పుడప్పుడు బ్లడ్ కూడా వస్తుంటున్నట్టు దాన్ని. సో దీన్ని చూసి కంగారు పడిపోయారు. ఎవరికైనా దాన్ని చూసి కంగారు అవుతుంది కదా డెఫినెట్గా. ఏజ్ ఏమో ట్వంటీ ఫైవ్ థర్టీ మధ్యలో ఉన్నారు. టెస్టులు చేయించారు, దాన్ని స్కాన్ తీయించారు, ఇవన్నీ చేస్తే లోపల ఏమి లంపులు ఏం లేవు. వాళ్ళ ఫ్యామిలీలో క్యాన్సర్ టెండెన్సీ ఉంది ఆల్రెడీ, దాంతో ఇంకా కంగారు ఎక్కువైపోయింది. దాంతో వచ్చి ఇది ప్రాబ్లం ఇలా ఉంది అని చెప్పి దాని గురించి డిస్కస్ చేసాం అన్నమాట. డిస్కస్ చేస్తే ఫైనల్గా వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే జాగర్స్ నిపిల్ అంటారు. అంటే రెగ్యులర్గా ఈ జాగింగ్ చేసేటువంటి లేడీస్లో కొంతమందికి ఈ ప్రాబ్లం వస్తుంది. అంటే లాంగ్ స్టాండింగ్ కొన్ని సంవత్సరాల తరబడి చేసే వాళ్ళకి సడన్గా మధ్యలో రావచ్చు, ఇంకొంతమందికి ఫ్రెష్గా స్టార్ట్ చేసినప్పుడు రావచ్చు. అంటే ఇది బేసికల్గా ఆ జాగింగ్ చేసేటప్పుడు ఏదో వాకింగ్ చేసేటప్పుడు మెల్లగా ఒక పొజిషన్ చూసుకొని నడవడం ఉండదు కదా, జాగింగ్ చేసేటప్పుడు స్పీడ్గానే చేస్తూ ఉంటారు. ఆ చేసేటప్పుడు వేసుకున్నటువంటి దుస్తులకి ప్లస్ ఆ నిపిల్కి మధ్య రాపిడి జరగడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంటుంది. అంటే వేసుకునేటువంటి బట్టలు కూడా ఇంపార్టెంట్. ఏ బట్టలు వేసుకుని యూజువల్గా లూజ్ వేసుకోరు, టైటే వేసుకోలేదు. ఎందుకంటే లూజ్ వేస్తే కొంచెం వక్షోజాలు జారినట్టు. ఈ టైట్ వేసుకునేటువంటి కండిషన్లోనే ఈ ఈ జాగర్స్ నిప్పులు తయారవుతూ ఉంటుంది. అంటే ఆ బట్టలు ఇది రాసుకుంటాయి కంటిన్యూస్గా, చేతులు ఇలా ఊపుతుంటారు కదా, ఊపినప్పుడు కదులుతుంది, కదిలినప్పుడు ఆ కంటిన్యూస్గా Friction ఫ్రిక్షన్కి గురయ్యి అక్కడ కాస్త ఇన్ఫ్లమేషన్ లాగా తయారవుతుంది. అది ఒక రీజన్. రెండోది, చాలామందికి ఉండేటువంటి ఒక ఇంప్రెషన్ ఏంటంటే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కాటన్ బట్టలు వేసుకోవాలి అని. ఇక్కడ ఈ విషయంలో కాటన్ బట్టలు వేసుకోవద్దు. కాటన్ బ్రాస్ లాంటివి ఇటువంటివి వేసుకుంటే ఏమవుతుందంటే అవి తడిని పీల్చుకుంటాయి. పీల్చుకొని అక్కడే ఉండి ఇంకాస్త తడికి, అంటే మామూలుగా రబ్ అయ్యేది కాకుండా తడి బట్టతో రబ్ చేసినట్టు ఉంటుంది, అది ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది. అందుకని ఈ కాటన్ వేసుకోకూడదు. రెండోది, ఇది చేసేటప్పుడు అక్కడ చెమట ఎక్కువ పట్టకూడదు. బాగా ఎక్కువ చెమట పట్టిందంటే హీటుకు తోడు అక్కడ తయారై ఎక్కువ బ్రిటిల్నెస్ అనేది తయారవుతూ ఉంటుంది, అది డ్యామేజ్ చేస్తుంది. కొంతమంది వాటర్ తాగరు, సాధ్యం వాటర్ తాగకపోతే ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుందని చెప్పి తాగరు. కొంతమంది తాగాలంట మధ్యలో, అంటే బాటిల్ బాటిల్ కాదు, కనీసం మధ్యలో కొంచెం హైడ్రేషన్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ బాడీ హీట్ బాడీ అనుకోండి, పిత్తం ఎక్కువ ఉందనుకోండి వాళ్ళ బాడీకి, అటువంటిప్పుడు ఏ కొంచెం మినిమం ఎక్సర్సైజ్ చేసినా కానీ ఆ హీట్ అనేది ఎక్కువ జనరేట్ అవుతుంది. దాంతో అక్కడ ఎక్కువ బ్రిటిల్గా ఉంటుంది కాబట్టి పగిలిపోయేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అందుకని కొంచెం జాగ్రత్త. అందులో కొంచెం చాలామంది ఏంటంటే ఈ స్పోర్ట్స్ బ్రాలు అటువంటివి వాడుతూ ఉంటారు కదా, క్వాలిటీ వాడాలి దాంట్లో, ఖచ్చితంగా హై క్వాలిటీ వాడాలి, స్ట్రెచ్ అయ్యేటట్టు ఉండాలి. అలా స్టిఫ్ మీరు తీసుకున్నప్పుడు స్ట్రెచ్ చేసి చూడండి, అది స్ట్రెచ్ అవుతుందా లేదా. ప్రాపర్ స్ట్రెచ్చింగ్ లేని వాడకూడదు. స్టిఫ్గా అలాగే ఉంది అంటే అది ఇంకాస్త ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది అని అర్థం. ఈ కండిషన్ అంటే కొంతమందికి డయాబెటీస్ ఉందనుకోండి, డయాబెటీస్ వల్ల కూడా ఇది జరుగుతుంది. డయాబెటీస్ విత్ Friction జరిగింది అంటే అక్కడ ఎక్కువ డ్యామేజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అన్కంట్రోల్ డయాబెటీస్, షుగర్ లెవెల్స్ ఉన్నప్పుడు ఇటువంటి జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఈ సమస్యతో మీరు ఎవరైనా సఫర్ అవుతున్నారేమో చూడండి. దానికి ఇదేదో కంగారు పడిపోయి ఏదో పెద్ద ప్రాబ్లం వచ్చేసింది, మన క్యాన్సర్లు వచ్చేసింది వాళ్ళలాగా మీరు కంగారు పడవద్దు దీనికి, ఓకేనా? దీన్ని కొంచెం మేనేజ్, అంటే అది వచ్చినప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఇది నాకు జాగర్స్ నిప్పులు లాంటిది వస్తుంది అని చెప్పి మీరు కానీ ఒకసారి ఐడెంటిఫై కానీ చేసుకోగలిగితే, దానికి అటువంటి కండిషన్ వచ్చినప్పుడు కొబ్బరి నూనె పూసుకోండి. వెళ్ళేటప్పుడు మీరు జాగింగ్ స్టార్ట్ చేసేటప్పుడు కొబ్బరి నూనె పూసుకోవచ్చు. మధ్యలో కొబ్బరి నూనె బట్టలకు తొందరగా అయిపోతుందంటే ఫ్రెష్ వెన్న వెన్న పూసుకోవచ్చు. లేదా కొబ్బరి నూనె, గడ్డగట్టిన కొబ్బరి నూనె అది పూసుకోగలిగితే బెటర్. కొబ్బరి నూనె కన్నా ఆముదం ఇంకా బెటర్ పనిచేస్తుంది. అలా అని ఏదో ఒక ఆయిల్ కదా అని చెప్పి మీరు నువ్వుల నూనె మాత్రం వాడొద్దు. నువ్వుల నూనె వాడితే హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ చేసేస్తుంది, అక్కడ ఇంకా ఫర్దర్ డ్యామేజ్ చేస్తుంది. అందుకని ఇది వాడుకోవచ్చు. లేదంటే ఈ పెట్రోలియం జెల్లీ వ్యాజలైన్ ఏదో వాడుతుంటారు కదా, అటువంటిదైనా ఓకే. అలోవెరా, అలోవెరా లోపల కలబంద గుజ్జు ఉంటుంది కదా, అది కూడా మీరు కొంచెం దాంట్లో ఒక రెండు మూడు చుక్కలు నూనె, కొబ్బరి నూనె కలిపేసి దాన్ని కానీ పూసుకోగలిగితే ఇంకాస్త ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం, కాటనే వాడొద్దు, సిల్కే వాడండి. ఎందుకంటే అది కనీసం అంటే అక్కడ ఉండదు, మీకు తడి కిందికి జారిపోతూ ఉంటుంది, ఆ వచ్చేటువంటి Sweat అనేది కిందికి వెళ్తూ ఉంటుంది, అందుకని ఇబ్బంది ఉండదు. హీట్ ప్రొడ్యూస్ కాకుండా చూసుకోవాలి అంటే నీళ్లు తాగుతూ ఉండాలి ఖచ్చితంగా మీరు. అలాగే సాధ్యమైన శ్వాస మీద కూడా దృష్టి పెట్టండి. మీరు బ్రీతింగ్ తీసుకునేటప్పుడు ప్రాపర్ బ్రీతింగ్ రావాలి, మోర్ ఆక్సిజనేషన్ అనేది మీకు వచ్చేటట్టు చూసుకోవాలి. లేకపోతే అది మళ్ళీ హీట్ జనరేషన్ అంటే హైపాక్సియన్ కండిషన్ క్రియేట్ చేసి అది కాస్త ఆక్సిజన్ సప్లై రాకపోతే అది కాస్త బ్రిటిల్ చేసేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని ఇది చూసుకోవాలి. సాధ్యమైనంత వరకు మీరు జాగింగ్ చేసి ఇంటికి వచ్చేసిన తర్వాత ఖచ్చితంగా కొంచెం ఐస్ ఐస్ తీసుకొని ఐస్ క్యూబ్తో ఆ నిప్పుల మీద రబ్ చేయండి. రబ్ చేస్తే ఇటువంటివి జరగకుండా ఉంటాయి యూజువల్గా. ఇటువంటి కొంచెం జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. ఏరియేషన్ కావాలని చెప్పి దాన్ని అయితే తీసుకోలేరు. ఇప్పుడు కొంతమంది దానికి సపరేట్గా కొన్ని క్యాప్స్ లాంటివి దొరుకుతున్నాయి, మెడికల్ షాప్లో దొరుకుతున్నాయి, అంటే నిప్పుల్ క్యాప్స్ అని చెప్పి దొరుకుతున్నాయి. అది కూడా వాడచ్చు, కొంచెం మెత్తగా ఉంటాయి అవి. అది ఇచ్చినప్పుడు సేఫ్ జోన్లో ఉంటుంది, అక్కడ Friction అనేది దాని మీద పడదు, ఈజీగా ఉంటుంది, మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది. దీనికోసం కంగారు పడిపోయి ఏదో యాంటీబయాటిక్స్ వాడాలి ఇటువంటి ఏమి చేయొద్దు, ఉన్న హెల్త్ స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి సమస్యలు చిన్న చిన్నవి ఉంటాయి, కొంచెం మనం ఐడెంటిఫై చేయగలిగితే చాలు, వాటి నుంచి ఈజీగా బయటపడవచ్చు. సరేనా మిత్రులారా? మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.